ఓకే.
సో ఇవన్నీ ఇట్లా
ఓకే. పెద్దవాళ్ళ విషయంలో ఇవన్నీ. మరి చిన్న పిల్లలకు కూడా వచ్చేయడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది అని అంటున్నారు కదా మరి?
వాతావరణం అనేది అందరికీ ఒకటే కదండి.
హ్మ్.
సో టెంపరేచర్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, ఫుడ్లో కూడా గ్లూటెన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నటువంటి పదార్థాలు అంటే మైదాతో చేసిన పదార్థాలు కానివ్వండి, బార్లీ కానివ్వండి, గోధుమలు కానివ్వండి, పాలు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే కనీసం ఎగ్ తీసుకున్నా కూడా వాళ్ళల్లో ఆ ప్రోటీన్ అనేది ఎక్కువ అవటం వల్ల దానివల్ల కూడా వాళ్ళకి ఈ లక్షణాలన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
So ఇట్లా ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
okay. హ్మ్. ఇప్పుడు స్కిన్ విషయంలో అసలు సోరియాసిస్ అనేది మాకు వద్దు, మాకు రాకుండా ఉండాలి అనంటే ఏం చేయాలంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి.
ఎటువంటి హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఉండటానికి మెయింటైన్ చేయాలి.
హ్మ్.
స్ట్రెస్ని మెయింటైన్ చేసడం వల్ల సోరియాసిస్ లాంటి స్కిన్ కండిషన్స్ అనేది రాకుండా ఉంటుంది. చాలామందికి ఏంటంటే చిన్నపాటి ఒత్తిడి కూడా తట్టుకోలేరు.
హ్మ్.
సో అట్లాంటి స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయటం కోసము చక్కగా మెడిటేషన్ చేయటం కానివ్వండి, యోగా లేదా ధ్యానం చేయటం కానివ్వండి, వాళ్ళకి హెల్దీగా హ్యాపీగా అనేటువంటి హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఆరోగ్యాన్ని పెంచుకునేటువంటి లక్షణాలు అంటే మార్నింగ్ వాకింగ్ కానివ్వండి, టైంకి ఫుడ్ తీసుకోవటము, టైంకి నిద్రపోవటము, రెగ్యులర్ హెల్దీ స్లీప్ మెయింటైన్ చేయటము, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ దాంతోపాటుగా ఏమన్నా ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటి హ్యాబిట్స్ కనుక ఉంటే అవి తగ్గించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
లేదంటే పూర్తిగా మానేయటం అనేది చాలా ఉత్తమం.
హ్మ్.
ఎందుకు అంటే ఈ స్మోకింగ్ అనే దాంట్లో నికోటిన్ ఉంటుంది, అది తెలుసు మనకి.
హ్మ్.
కణాల్లో వెళ్ళి ఆ రక్తనాళాల్లో ఎస్పెషల్లీ అక్కడ రక్తనాళాలు కుంచుకుపోయేలాగా చేస్తాయి. సో చర్మానికి రక్త ప్రసరణ లేకుండా చేస్తాయి, చర్మం ఇంకా త్వరగా డ్రై అయిపోయేలాగా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మళ్ళీ కూడా ఈ కండిషన్స్ అన్నీ కూడా ఫ్లేర్ అప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళలో లివర్ అనేది డిటాక్స్ చేయలేదు సరిగ్గా.
హ్మ్.
సో లివర్ డీటాక్స్ చేయలేకపోవడం వల్ల మనం తీసుకునేటువంటి మెడిసిన్స్, ఒకవేళ సోరియాసిస్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు కూడా ఆ మెడిసిన్స్ యొక్క ప్రభావం కూడా సరిగ్గా శరీరం పైన పనిచేయకుండా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అంటే జర్దా, పాన్ ఇట్లాంటివన్నీ తీసుకునే వాళ్ళు కూడా అవి తగ్గించుకోవడం లేదా పూర్తిగా మానేయటం, ఎస్పెషల్లీ ట్రీట్మెంట్ తీసుకునే టైంలో అయినా మానేయటం అనేది చాలా ఉత్తమం.
ఓకే.
అయితే ఇక ట్రీట్మెంట్ విషయానికి, ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి <laughs> ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఎప్పుడైనా సరే ట్రీట్మెంట్ చేయించుకునేటప్పుడు సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కాదు.
హ్మ్. డైట్ గురించి కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పైన ఉన్న లక్షణాలు మనకి చర్మం పైన పొక్కులు తగ్గిపోయి మచ్చలు మాత్రమే ఉన్నాయి కదా ఏం పర్వాలేదు అనుకోకుండా క్విక్ ఫిక్సెస్కి త్వరపడద్దు.
హ్మ్.
అంటే ఏదో ఒకటి పైన పూతలాగా రాసేసుకుంటే తగ్గిపోద్ది, మళ్ళీ ఎప్పుడో వస్తున్నప్పుడు చూసుకుందాంలే అనుకో.
హ్మ్.
ఎందుకంటే లోపల ఇమ్యూన్ సిస్టమే కరెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ వ్యాధి తీవ్రత తగ్గించుకునేలాగా చూసుకోవాలి.
హ్మ్.
రెండోది వ్యాధి లక్షణాలు వెంట వెంటనే కనిపించకుండా అంటే రెమిసిస్ పీరియడ్ అనేది ఎక్కువ చేసుకోవాలి.
ఓకే.
అండ్ రెండోది, ఈ లక్షణాలు రికరెన్స్ అనేది రాకుండా ఉండేదానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఎలా చేయించుకోవాలి, మన దైనందిక జీవితంలో లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేయాలి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఏం పెట్టుకోవాలని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత మెడిసిన్స్, మనం తీసుకునే మెడిసిన్స్ ఇవి ఇంటర్నల్గా కానివ్వండి, ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్స్ కానివ్వండి.
హ్మ్.
ఎక్స్టర్నల్గా వచ్చేసరికి పంచకర్మలు ఉంటాయి, కషాయ దారలు ఉంటాయి.
ఓకే.
శరీరం పైన ఈ పొలుసులన్నీ కూడా ఊడిపోయేదానికి, మచ్చలు పడకుండా ఉండేదానికి తక్రధార అని, కషాయ దార అని, తైలధార అని, స్ట్రెస్ తగ్గించుకోవడం కోసం శిరోధార అని అట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఉంటాయి.
ఓకే.
పునర్నవాది వటి అని, లేదంటే అంటే that helps in improving overall immune సిస్టమ్ని కరెక్ట్ చేయడం కోసము, అదేవిధంగా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ని తగ్గించడం కోసం అశ్వగంధ కానివ్వండి, శతావరి కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు చాలా రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడికేషన్స్ ఉంటాయి. అది మీ శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, వచ్చిన వ్యాధి లక్షణాలు ఇందాక మనం ఐదు రకాలని చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐదు రకాల్లో ఏ రకం ఉంది, అది బాడీలో ఎంత పర్సెంటేజ్ స్ప్రెడ్ అయింది. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీకు చర్మం కాలిపోతే ఒక పర్సంటేజ్ అని అంటాం, ఈ శరీరంలో ఎంత పర్సంటేజ్ బర్న్స్ జరిగినాయి అని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అదేవిధంగా చర్మం పైన ఈ సోరియాసిస్ లక్షణాలు కనుక వస్తే ఎంత సివియర్గా ఉంది అని మనం తెలుసుకోవాలి అంటే, ఒకవేళ శరీరం పైన మొత్తం మీద ప్యాచెస్ మన అరిచేయి అంత ఉందనుకోండి, దాన్ని వన్ పర్సెంట్ కింద తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే వన్ ఎక్కువ ఉండింది శరీరం అంతా, మోర్ దెన్ టెన్ పర్సెంట్ కింద వచ్చింది అనుకుంటే దాన్ని సివియర్ కండిషన్ కింద తీసుకోవాలి.
హ్మ్.
అంటే వ్యాధి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది అని అర్థం చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
సో ఇట్లా వ్యాధి తీవ్రతను బట్టి మెడికేషన్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో అది ఏజ్ని బట్టి, వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి మెడికేషన్స్ వాళ్ళ కాంబినేషన్స్ ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫస్ట్ వ్యాధి తీవ్రతను తగ్గించడం కోసము, తర్వాత ఆ రెమిసెస్ పీరియడ్ రికరెన్స్ అనేది మళ్ళీ మళ్ళీ లక్షణాలు కనిపించకుండా, మళ్ళీ రికరెన్స్ అనేది రాకుండా, ఇందులో అన్నిటికన్నా ముఖ్యమైనది ఇమ్యూనిటీని, వ్యాధి నిరోధక శక్తిని బలపరిచేలాగా ఇమ్యూనిటీని మాడ్యులేట్ చేయడం అనేది చాలా ముఖ్యమైన అవసరం ఉన్నటువంటి ట్రీట్మెంట్ పద్ధతి.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ విధంగా అన్ని ట్రీట్మెంట్లు క్యుములేటివ్గా చేస్తూ, ఒక పక్కన పంచకర్మలు చేస్తూ, ఒక పక్కన మెడిసిన్స్ తీసుకుంటూ, ఇంట్లో వీళ్ళు స్కిన్ కండిషన్స్ మెయింటైన్ చేస్తూ, అదేవిధంగా పర్సనల్గా వాళ్ళు స్ట్రెస్ మేనేజ్ చేస్తూ, ఇట్లా అన్ని కంట్రోల్లో ఉంటే డెఫినెట్గా ఈ సోరియాస్ నుంచి చాలా ఈజీగా బయటపడచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.